తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Atmakur నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే Anam Ramanarayana Reddy గెలుపొందారు. అయితే ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో కానీ అదేవిధంగా why not one seventy five అంటూ ప్రజలకు వెళ్ళారు. అయితే దీనిపైన ఏమంటారు అని అడిగే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత ప్రచారంలో చూస్తే Jaganmohan Reddy why not one seventy five అంటూ ప్రచారం సాగించారు. ఈ కానీ ఈరోజు ఫలితాలు చూస్తే మీరేమంటారు?
ప్రజా తీర్పు ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి స్థితి జగన్మోహన్ రెడ్డి గెలిచింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన దానికో ఆయన చెప్పుకున్న దానికో సమాధానం ప్రజా తీర్పే. అటువంటి తీర్పు ప్రజలు ఇచ్చినప్పుడు ఆ తీర్పుకి శిరసావహించి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎరిగిన వ్యక్తి వ్యక్తిగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యాలయానికి తాళం వేసి ఆయన ప్యాలెస్కి పోవడం ఖాయం. కాబట్టి ఇంకా ఇక్కడ ఈ రాష్ట్రంలో రాజకీయం అనేది, రాజకీయ పార్టీ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు.
ఎందుకు అంటే ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
అహం, మనిషికి అహంకారం పెరిగితే ప్రజా తీర్పు కూడా ఇట్లాగే ఉంటుంది.
అయితే మొత్తం మీద అంటే ఈ గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అహంకార పూరిత వల్లే ఈరోజు ఇలాంటి ఫలితాలు వచ్చాయని చెప్పి Anam Ramanarayana Reddy చెబుతున్నారు. కెమెరామెన్ భాషతో మునీంద్ర, Suman TV, Nellore.